తెలుగు ప్రేక్షకులకు చాలా ఇష్టమైన హీరోయిన్ మృణాల్ ఠాకూర్. డైరెక్టర్ అను రావిపూడి దర్శకత్వం వహించిన సీతారామం సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఈ మూవీలో తన అద్భుతమైన నటనతో సినీ ప్రేమను కట్టిపడేసింది. కెరీర్ తొలినాళ్లలో బుల్లితెరపై పలు సీరియల్స్ ద్వారా ఫ్యామిలీ ఆడియన్స్కు దగ్గరైంది. ఆ తర్వాత హిందీలో కొన్ని సినిమాల్లో నటించి మెప్పించింది. సూపర్ 30, జెర్సీ సినిమాల్లో నటించి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత తెలుగులో సీతారామం, హాయ్ నాన్న, ఫ్యామిలీ స్టార్ చిత్రాల్లో నటించింది. ఇటీవలే తమిళంలో హీరో శివకార్తికేయన్ సరసన ఛాన్స్ రాగా కొన్ని కారణాలతో మిస్ అయిందని ప్రచారం. అయితే కెరీర్ తొలినాళ్లలో ముద్దు సన్నివేశాల్లో నటించడం చూసి తన తల్లిదండ్రులు షాక్ అయ్యారట. దీంతో ఆమె తీరుపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారట. అలాంటి సన్నివేశాల్లో నటించకూడదు అని కండిషన్స్ పెట్టారట. అయితే ఈ కండిషన్స్ కారణంగా తాను ఎన్నో అవకాశాలు కోల్పోయానని గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది మృణాల్. ఆ తర్వాత తన తల్లిదండ్రులను ఒప్పించి సినిమాల్లో ముద్దు సన్నివేశాల్లో నటించిందట.